క్రీస్తు సంఘాల సువార్తికుల కూడికకు చేరువచ్చినటువంటి దైవజనులందరికీ అపోలో క్రాస్ రోడ్స్ క్రీస్తు సంఘం నెల్లూరు తరఫున మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మనకు ఇచ్చినటువంటి ఈ యొక్క కరపత్రంలోని అంశాల గురించి ఇంతవరకు దైవజనులు వివరించారు. ఈ చివరి అంశము క్రీస్తు సంఘములో అపోస్తుల బోధ మాత్రమే ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ మనకు చివరి అంశంగా ఇవ్వబడింది. మనకు మూలవాక్యమైనటువంటి అపోస్తులకు ఒక్కసారి అప్పగింపబడినటువంటి బోధ నిమిత్తము పోరాడాలి. పోరాటం అంటే ఏదో ఒక మాట చెప్పి ఒక స్టేట్మెంట్ చెప్పి వదిలేయడం కాదు, కానీ దానికోసము పోరాటం చేయాలి. అపోస్తుల బోధ నిమిత్తము పోరాటం అంటే ఇందులో అన్ని రకాల సమస్యలు ఉంటాయి. వాస్తవంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి రకరకాల థ్రెట్స్ ఉన్నప్పటికీ ఇంతమంది ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి తమ సొంతగా ఈ ప్రాంతానికి వచ్చారంటే అక్కడే మనకు అర్థమవుతుంది ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ పాలుభాగస్తులు అవ్వాలనే కోరిక మీకు అందరికి ఉందని స్పష్టంగా తెలియజేయబడుతుంది. ఎందుకంటే సత్యాన్వేషణ అనేది దేవుడు మన కొరకు చేసినటువంటి ఈ ప్రణాళిక సంకల్పాన్ని మనము ముందుకు తీసుకెళ్ళడానికి ఎవరు కూడా వెనకంజ వేయట్లేదు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈ పోరాటం దేనికోసం అంటే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ అన్నారు. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచన చేస్తే హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము మనం చూస్తే, హెబ్రీ పత్రిక రెండో అధ్యాయము మొదటి నాలుగు వచనాల్లో మనం చూస్తే, కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. మనకు వినబడినటువంటి బోధ, ఈ బోధ నుంచి కొట్టుకుని పోకూడదని బైబిల్ మనకు హెచ్చరిక చేస్తుంది. ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతను న్యాయమైన ప్రతిఫలం పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసినంటే ఎలా తప్పించుకుందాము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై.
ఈ అపోస్తుల బోధ అనేది పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడినటువంటి ఈ బోధ క్రీస్తు సంఘాల్లో అపోస్తుల బోధ మాత్రమే ఎందుకు ఉండాలంటే, ఇది ప్రభువు బోధించుట చేత ఆరంభమైనటువంటి ఈ బోధ. ఈ బోధ కాకుండా మనుషుల యొక్క బోధ లేకపోతే కల్పనా కథలు ఇందులో రాకూడదనేది దేవుని యొక్క ఉద్దేశమైంది. దాని కొరకు దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైనటువంటి అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరమును అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. ఈ యొక్క అపోస్తుల బోధ మనకు ప్రభు ద్వారా దేవుని నుండి వచ్చినటువంటి ఈ బోధ మనకు దృఢపరచబడింది. దీని కొరకు మనము పోరాడాలి. ఈ అపోస్తుల బోధలో మనము కొనసాగాలి. ఈ అపోస్తుల బోధ అంటే ఇది పెద్ద సబ్జెక్ట్, ఇది అనేక అంశాలు ఇందులో ఉన్నాయి. నేను రెండు మూడు అంశాలు మాత్రమే చెప్తాను, ఎందుకంటే ఇవి బేసిక్ ఇవన్నమాట. వీటిల్లో ముఖ్యమైనది దేవుని యొక్క సంకల్పం అనేది చాలా ముఖ్యమైనది. మానవ విమోచన కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి సంకల్పం ఏంటో అది ముందుగా ఎరిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అందరూ నాకంటే అనుభవజ్ఞులు మరియు దేవుని యొక్క వాక్యాన్ని తెలిసిన వారు, తెలియని వారు ఎవరు లేరు. కానీ ఈ యొక్క అపోస్తుల బోధలో దేవుని యొక్క సంకల్పము ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము నాలుగు నుంచి పది వరకు మనం పరిశీలన చేస్తే, ఇది దేవుడు తన చిత్తానుసారంగా ఏర్పాటు చేసినటువంటి దేవుని సంకల్పం అని గ్రంథం మనకు తెలియజేస్తా ఉంది. మానవ విమోచన కొరకు క్రీస్తు ప్రభుని భూమి మీదకి పంపి ఆయన ద్వారా మనకు రక్షణ అనుగ్రహించాడు. ఈ విషయము అపోస్తుల బోధలో ప్రధానమైనది. రెండో విషయాన్ని చూస్తే క్రైస్తవుల యొక్క విశ్వాసం ఏంటి? అపోస్తుల బోధ క్రమంలో క్రైస్తవుల యొక్క విశ్వాసం ఏంటంటే, ఇంతవరకు మనకు సహోదరులు వివరించినట్టుగా దేవుడు ఒక్కడే, దేవునికే ఆరాధన మరియు క్రైస్తవుల ఆరాధ్య దైవము తండ్రి అయిన దేవుడే అనే విషయాలను మనం చూసాము. మరియు దైవత్వం కలిగిన వ్యక్తులు ముగ్గురున్నారని, తండ్రి అయిన దేవుడు యెహోవా అని, ఆయన దైవత్వం కలిగిన వ్యక్తి, ప్రభువు క్రీస్తు ప్రభువారు దైవత్వం కలిగిన వ్యక్తి, అదేవిధంగా దేవుని యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ దైవత్వం కలిగిన వ్యక్తి. ఈ యొక్క విశ్వాసంలో నీవు ఉండాల్సిన అవసరం ఉంది. దీని కొరకు మన సహోదరులు చూపించారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో, దేవతలు అనబడిన వారు ఎందరున్నను మనకు దేవుడు ఒక్కడే. మనం ఒకసారి చూద్దాము. కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం ఐదో వచనం నుండి, దేవతలు అనబడిన వారు ప్రభులు అనబడిన వారు అనేకులు ఉన్నారు, ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. నీ విశ్వాసం ఏమై ఉండాల్సింది? అపోస్తల బోధలో నీ విశ్వాసం ఏమై ఉండాలంటే దేవుడు ఒక్కడే అనే విశ్వాసం నీ కలిగి ఉండాలి. మరియు ఆయన తండ్రి, ఆయన ఎవరంటే ఆయన తండ్రి. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఈ విషయాలు నీ విశ్వాసానికి పునాది. నీ విశ్వాసము దీనిపైన కట్టబడి ఉండాలి. మరి ముఖ్యంగా యేసుక్రీస్తు అంటే ఎవరు, యేసుక్రీస్తు ఎవరనే విషయము ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా డిబేట్ అవుతా ఉంది. దైవత్వం కలిగిన వ్యక్తిని అంగీకరిస్తూనే ఇంకొక దాన్ని ఆపాదిస్తా ఉన్నారు. ముగ్గురు కలిపి ఒకరనే మాట మనం చూసాము సహోదరులు వివరించినప్పుడు. మనం చూడాల్సింది దేవుడు క్రైస్తవులకి క్రీస్తు యేసుని ఏ విధంగా పరిచయం చేశాడు అనే దాన్ని మనం చూస్తే మత్తయి సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనంలో నీ విశ్వాసము పునాది అక్కడ ఉన్నది, నీవు సజీవుడగు దేవుని కుమారుడువైన క్రీస్తువి, నీవు సజీవుడగు దేవుని కుమారుడువైన క్రీస్తువి. క్రైస్తవులు నమ్మాల్సింది అది. అపోస్తుల బోధలో ముఖ్యమైనటువంటి విషయాలు ఇవి. ఇవన్నీ కూడా దేవుని చేత క్రీస్తు ప్రభు ద్వారా అపోస్తులకు ఇవ్వబడినవి. అవి మనకు దేవుని యొక్క వాక్యములో, ఈ యొక్క బైబిల్లో గ్రంథస్థం చేయబడినవి. ఇవన్నీ మనము ఆలోచన చేసినప్పుడు వీటి ప్రకారం మనము క్రీస్తు సంఘాలు నడిపించబడుతున్నాయా లేదనేది మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇలా కాకుండా వేరొక విధంగా ఆలోచన చేస్తున్నారు అనుకోండి, ఏదైనా వారి యొక్క సొంత లాభం కోసము ఈ యొక్క గ్రంథాన్ని పక్కన పెట్టి గ్రంథాన్ని దాటుకొని మాట్లాడుతున్నారంటే దాని యొక్క ఉద్దేశం ఏంటంటే వారు దేవుని యొక్క మాటను, దేవుని యొక్క ఆజ్ఞలను విస్మరించి వారి శాపానికి వారే పాత్రలవుతా ఉన్నారు. అందుకోసమే ఈ సువార్త కాక వేరొక సువార్త రాకూడదు. ఎందుకోసమంటే అబద్ధ బోధ ప్రాచుర్యంలో ఉంది, అబద్ధ బోధకులు ఉన్నారు. ఇది ఇప్పుడు కాదు, ఆది సంఘం నుంచే ప్రారంభమైంది. ఈ భూమి పైన క్రీస్తు సంఘం ప్రారంభమైన రోజు నుంచే, ఆది నుంచే ఏమైంది, ఈ యొక్క బోధ అబద్ధ బోధ వస్తా ఉంది. ఈ అబద్ధ బోధను ఖండించాల్సిన బాధ్యత మన ఉంది. గలతీ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం నుండి చూస్తే గలతీయులను పౌలు గారు హెచ్చరిస్తున్నాడు, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టు మీరెంత త్వరగా తిరిగిపోడు చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. భిన్నమైన సువార్త, అపోస్తుల బోధ కోసం మనం ఎందుకు పోరాడాలి అంటే భిన్నమైన సువార్త ఈరోజు క్రీస్తు సంఘంలోకి వచ్చేసింది. భిన్నమైన బోధ, అబద్ధ బోధ అంటే ఇది లేదా అని కాదు, ఆది నుంచి ఉంది. కాకపోతే మనల్ని దగ్గరగా కలవర పెట్టే పరిస్థితి రాలేదు కాబట్టి మనకి ఇంత ఇబ్బంది అనిపించలేదు. కానీ ఈరోజు కలవర పెట్టే స్టేట్మెంట్స్ రిలీజ్ అవుతున్నాయి కనుక ఆ కలవర పెట్టే వాటి గురించి తప్పకుండా మనము ఐక్యంగా పోరాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. క్రీస్తు సంఘాల సువార్థికులుగా, క్రీస్తు సంఘం యొక్క అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే ఈ భిన్నమైన సువార్త, ఎందుకంటే భిన్నమైన సువార్త ప్రకటిస్తే వచ్చే నష్టం ఏందో వారికి తెలుసు. ఈ వాక్యం, ఈ రెఫరెన్స్ తెలియని వాళ్ళు కాదు, తెలిసిన వాళ్ళే వాళ్ళు. కాకపోతే ఎందుకు చేస్తున్నారంటే బిలాము బోధ, బిలాములాగా ఈవిని ఆశించి చేసే కార్యక్రమాలను బట్టే ఈ యొక్క పరిస్థితి జరుగుతుంది. ఒకసారి చూస్తే, మేము మీకు ప్రకటించిన సువార్త గాక మరి యొక్క సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన ఒక దూతను మీకు ప్రకటించిన అతడు శాపగ్రస్తుడగును గాక. వేరొక సువార్త అపోస్తుల బోధకు భిన్నంగా వేరొక సువార్త ప్రకటించబడుతుందంటే దాని గల కారణము దాని వెనక వారు ఆశించే పరిస్థితులు. ఈరోజు ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరూ దానికి భిన్నంగానే ఉన్నారని నేను తలుస్తా ఉన్నాను. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తా ఉన్నాను. కారణం ఏంటంటే స్వచ్ఛందంగా ఇక్కడ ఎవరు కూడా ఎవరికి ఏ ఛార్జీలు లేకపోతే ఏ వస్తువులు ఏర్పాటు చేయలేదు. కొందరు ఐదు గంటలకి మేము వస్తాం బ్రదర్, మాకు ఇక్కడ ఏమైనా వస్తువులు ఉన్నాయని మెసేజ్ పెట్టి గ్రూప్ లో నేను వెంటనే పెట్టాను, బ్రదర్ మీరు ఫ్రెష్ అప్ అయి పది గంటలకు రండి అని. అంటే దాని వెనక ఇక్కడ ఏమి వస్తువులు మేము కల్పించలేమని చెప్పడానికే కారణం. అంటే దానికి ప్రత్యేకంగా మేము ఇక్కడ ఏం ఏర్పాటు చేయలేదు. కారణం ఏంటంటే ఇది అపోస్తుల బోధను నిలబెట్టాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి సువార్థికులందరూ ఇక్కడ కూడుకుని ఉన్నారు. మనం ఏంటంటే ఈ పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ విషయంలో మనము పోరాడాల్సిన అవసరం ఉంది. దేవుని సంకల్పం విషయంలో మార్పు ఉండకూడదు. రెండవది విశ్వాస విషయంలో మార్పు ఉండకూడదు. మూడవది నిరీక్షణ విషయంలో మార్పు ఉండకూడదు. ఈరోజు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదని గ్రంథం మనకు హెచ్చరించినప్పుడు ఆ భరోసాతోటి మనము ఏం చేయాలంటే అపోస్తుల బోధను మనము కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇది కాకుండా వేరొక సువార్త వచ్చింది అనుకోండి, దాని తర్వాత మనము కష్టపడతాం అనమాట. అందుకోసము అపోస్తుల బోధ అబద్ధ బోధన ఏం చేస్తుందంటే అది ఖండిస్తుంది. అపోస్తుల బోధ నీవు నేను చేపడితే అది అబద్ధ బోధన ఖండిస్తుంది. ఈరోజు ఈ ప్లాట్ఫామ్ గల కారణం ఏంటంటే అబద్ధ బోధ క్రీస్తు సంఘంలో ప్రవేశించింది, దాన్ని ఖండించడం కోసమే. దైవావేశం వల్ల కలిగిన లేఖనాలు తప్పు దిద్దుటకును ఖండించుటకును అని చెప్పబడినప్పుడు ఈ తప్పుని సరిచేయాల్సిన బాధ్యత క్రీస్తు సంఘాల్లో ఉన్నటువంటి సువార్థికులుగా, దైవజనులుగా అందరి మీద ఉందనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరియు వేరొక సువార్త ఉండకూడదు. మరియు ఈ అబద్ధ బోధకుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మన మధ్యలో తిరుగుతూ ఉంటారు, మన వాక్యము ఈ బైబిల్ చూసే మనకు విషయాలు చెప్తా ఉంటారు, దీనిలోనే మనకు అన్ని కూడా చెప్తా ఉండి చిన్నగా మనల్ని డైవర్ట్ చేసి డ్రిఫ్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతా ఉంటారు.
వాళ్ళతో మాట్లాడితే డ్రిఫ్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. నిన్న ఉదయాన్నే నాకు నల్గొండ నుంచి ఒక కాల్ వచ్చింది. ఒక సహోదరుడు చిన్నగా మాట్లాడుకుంది. ఆయనతో నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఆయన చిన్నగా నన్ను ఈ మార్గం నుంచి వేరే మార్గానికి తీసుకెళ్లాలనే ఆలోచనతో చేశాడు. ఒకసారి నాకు ఆ ఇక్కడ నుంచి అనుకుంటాను, విజయవాడ నుంచి వైజాగ్ నుంచి మధ్యలో ఎక్కడో, ఆయన ఊరు పేరు నాకు గుర్తులేదు, ఆయన కూడా ఒక కాల్ చేశాడు. కాల్ చేసి వాళ్ళు ఏం మాట్లాడతారంటే చిన్నగా ప్రారంభిస్తారు, బ్రదర్ మీరు చేసే పరిచర్య చాలా బాగుందని ముందు అప్రిషియేట్ చేయడం మొదలు పెడతారు. దాని తర్వాత చిన్నగా ఒక వాక్యం ఒక వాక్యం, బ్రదర్ మీ మీరేమనుకుంటున్నారు దాని గురించి అని మన అభిప్రాయం అడుగుతారు. అంటే మనం ఏదో చెప్తాము, దాని తర్వాత వాళ్ళ కాన్సెప్ట్ మనకు ఎక్కిస్తా ఉంటారు. అబద్ధ బోధ. అందువల్ల అబద్ధ బోధకులు అది దేవుని ఆత్మ కాదో మనము పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. యోహాను పత్రికలో మనకు తెలియజేసినట్టుగా యోహాను పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి మూడు వచనాల్లో మనం చూస్తే, యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి మూడు వచనాల్లో, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళినారు గనక ప్రతి ఆత్మను నమ్మక. అంటే ఈ బైబిల్ పట్టుకొని వచ్చి క్రీస్తు సంఘం అనే పేరుతోటే మన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరిని మీరు నేను నమ్మాల్సిన అవసరం లేదు, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఇది తప్పకుండా మనం చేయాల్సిన పని, పరీక్షించాలి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ విషయంలో మనము పోరాడాలంటే పరీక్ష అవసరమైంది. పరీక్షించకుండా మనము ఏమి చేయలేము. పరీక్షించాలంటే సహోదరులు తెలియజేసినట్టుగా గ్రంథాన్ని క్షుణ్ణంగా చదవాలి. గ్రంథంలోకి లోతుల్లోకి మనము ఆలోచన చేయాలి. ఏదో పై పైన చదువుకొని ఆదివారం ఆరాధన వరకు సిద్ధపడి ఏదో వాక్యం చెప్పి వెళ్ళిపోయామంటే కాదు. ఎందుకంటే ఈరోజు మన సహోదరులు దైవజనులు చాలా మంది యూట్యూబ్లో మాట్లాడగలుగుతున్నారంటే దానికి గల కారణము యూట్యూబ్లో ప్రసంగాలు పెట్టడానికి కూడా ధైర్యం, దమ్ముండాలి, దమ్ముండాలి. దమ్ము లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మన సత్తా ఏందో బయటపడిపోద్దని చాలా మంది భయపడి రికార్డు కూడా చేయరు. కారణం ఏంటంటే మనం మాట్లాడే బోధ ఏదో తాత్కాలికంగా పై పైన పై పైన బ్రషప్ చేసుకుని వెళ్ళే బోధ కాదు ఇది. ఇది అపోస్తుల బోధ, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ. దీన్ని మనము ఎంత ఎక్కువగా మనము ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ముఖ్యంగా క్రీస్తు సంఘాల్లో ఈ అబద్ధ బోధ వచ్చినప్పుడు ఈ అబద్ధ బోధని ఖండించే విధంగా మనము జాగ్రత్త పడి ఉండాల్సిన అవసరం ఉంది. ఏ విషయం అంటే యేసుక్రీస్తు శరీరధారి వచ్చిన ఏ ఆత్మ ఒప్పుకున్నో అది దేవుని సంబంధమైనది. యేసు దేవుని కుమారుడని ఎవరైతే విశ్వసిస్తారో ఆ విశ్వాసము అపోస్తుల బోధ క్రమంలోది.
యేసు దేవుని కుమారుడని కాకుండా వేరే ఏ రకంగా ఆలోచన చేసినా అది అపోస్తుల బోధలోది కాకుండా పోతా ఉంటది. మరియు ఏ ఆత్మ యేసును ఒప్పుకున్నది అది దేవుని సంబంధమైంది కాదు, ఒప్పుకున్నదో అది దేవుని సంబంధమైంది కాదు. దీన్ని బట్టే దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. ఆరో వచనంలో మధ్య నుంచి, ఇందువలన మనము సత్య స్వరూపమైన ఆత్మ ఏదో భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. సత్య స్వరూపమైనటువంటి ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో. అందువల్ల మనకు వచ్చే అబద్ధ బోధకులు ఉన్నారు. అబద్ధ బోధకులు వచ్చినప్పుడు అబద్ధ బోధని ఖండించాల్సిన బాధ్యత సువార్తికులకు ఉండాలి. ఎందుకంటే మనమందరము ఒక్కొక్క వ్యక్తి ఒక యాభై నుంచి వంద మంది విశ్వాసులకి రెప్రటేషన్ చేస్తా ఉన్నాం మనం మన స్థానిక సంఘాల్లో. అంటే ఇక్కడ కూడుకున్న వాళ్ళు దాదాపు పదివేల మంది విశ్వాసుల్ని గ్యాదర్ చేయగలిగే, వారిని రైట్ వేలో నడిపించగలిగే సువార్తికులు ఇక్కడ గ్యాదర్ అయినారు. ఇంతకంటే ఎక్కువగా కూడా ఉండొచ్చు. మనం చేయాల్సింది ఏంటంటే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ క్రీస్తు సంఘాల్లో ఉండాలి. ఇప్పుడు ఇందాక సోదరులు చెప్పినట్టు క్రీస్తు సంఘం అంటే అపోస్తుల బోధ, అపోస్తుల బోధ అంటే క్రీస్తు సంఘం. డినామినేషన్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళతో మన పోరాటం కాదు, కానీ క్రీస్తు సంఘాలతోనే ప్రస్తుతం మనకు పోరాటం. కారణం ఏంటంటే వేరొక పునాది వేయడానికి వీలు లేదు, వేరొక పునాది లేదు, ఒకటే ఒక పునాది, ఒకటే ఒక పునాది. ఆ పునాది పైనే మనము కట్టబడ్డాము. ఆ పునాది నుంచి ఎవరైనా మనల్ని తొలగించాలని చూస్తే మనము జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉందని గ్రంథం తెలియజేస్తుంది. అపోస్తలుడు పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పది నుంచి పదిహేను వరకు మనం చూస్తే, కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక రెండో అధ్యాయము పదవ వచనం నుండి పదిహేను వచనం వరకు, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరైన శిల్పకారుని వలె పునాది వేస్తుని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగో కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. వేయబడినది తప్ప మరొక పునాది ఎవడను వేయనేరడు. వేయబడినది తప్ప వేరొక పునాది లేదు. ఈ అపోస్తుల బోధ పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడినటువంటి ఈ బోధ అనే ఈ పునాది తప్పితే వేరొక పునాది లేదు. ఆ పునాది ఎవరంటే ఈ పునాది యేసుక్రీస్తే. మనం ఈ పునాది పైనే మనము సంఘాన్ని కడుతా ఉన్నాం. ఈ పునాది పైనే మనము నిలబడతా ఉన్నాం. ఈ పునాది పైన ఎవరు ఉంటారో వారికే నిత్యత్వము, వారికే పరలోక రాజ్యం. అలా కాకుండా ఏదంటే ఆ పునాది పైన మనం కట్టుకుంటా పోతే ఒకరోజు అది అగ్నికి కాల్చివేయబడుతుంది. కింద వచనాలు చూ చూడొచ్చు మనము. ఎవడైనా ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. అగ్ని ఒకరోజు వస్తుంది.
నువ్వు అపోస్తుల బోధలో ఉన్నావా లేదా, ఆ క్రమంలో కాకుండా నువ్వు వేరే క్రమంలో ఉన్నావంటే అగ్ని చేత కాల్చివేయబడే పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడినటువంటి ఈ బోధ నిమిత్తం మనము పోరాడాల్సిన అవసరం ఉంది. అపోస్తుల బోధ అనేది చాలా పెద్ద అంశము, అనేక విషయాలు ఉన్నాయి. కానీ మన విశ్వాసము, దేవుని యొక్క సంకల్పం, మన నిరీక్షణ మరియు ముఖ్యంగా సువార్తికులకు నా యొక్క విన్నపం ఏంటంటే సంతుష్టి సహితమైన దైవభక్తి మనం కలిగి ఉండాలి. దేవుడు మనకి ఎంత ఇచ్చాడో దాంట్లో తృప్తి కలిగి ఉండాలి. ఈరోజు ఈ బోధను విడిచి బయటకు వెళ్తున్న వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వారు ఈవిని ఆశ్రయించి వెళ్తా ఉన్నారు. వారికి ఈ బోధ దాటుకొని అబద్ధ బోధ చెప్తున్నారు వల్ల వారికి వచ్చే లాభం ఉంది. ఆ లాభం కోసం బయటకు పరిగిస్తా ఉన్నారు. ఇంతకాలం ఏ బోధ బోధించారో ఆ బోధకు భిన్నంగా బోధిస్తున్నారు ఈ రోజు. అంటే దానికి గల కారణం ఏంటంటే వారు ఈవిని ఆశ్రయించి వెళ్తా ఉన్నారు. సంతుష్టి సహితమైన దైవభక్తి, దే దేవుడు మనకి ఎంత ఇచ్చాడో దాంట్లో తృప్తిగా ఉండాలి. లేకపోతే ఏమైందంటే కొందరు ఈ ధనాన్ని ఆర్జించి ఏమయ్యారట, తమను తామే పొడుచుకున్నారంట. కానీ మనమైతే దేవుని ఎదుట ఎంతో మంచి ఒప్పుకోలు ఒప్పుకున్నాము. మన యొక్క ఒప్పుకోలును బట్టి దాన్ని కొనసాగించే విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలని గ్రంథం తెలియజేస్తుంది. అదేవిధంగా క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకు ఉద్దేశించి వారు హింస పొందుతారు. ఈరోజు ఈ విషయంలో ఇక్కడికి వచ్చిన వారికి ఉన్నటువంటి థ్రెట్ దగ్గర నుంచి రాబోయే థ్రెట్స్ గురించి కూడా నేను మాట్లాడుతా ఉన్నాను. ఎందుకోసం అంటే ఇబ్బంది పెట్టే మనుషులు ఉంటా ఉంటారు. ఎందుకంటే మనం పోరాడేది డినామినేషన్లతో కాదు, లేకపోతే లోకంతో కాదు, అన్యులతో కాదు, క్రీస్తు సంఘాలతోనే మన పోరాటం ఉంది. క్రీస్తు సంఘాల్లో కూడా బాగా ధన బలం ఉన్నటువంటి వ్యక్తులతో మనం పోరాడుతా ఉన్నాము. కానీ దేవుడు మన వైపు ఉన్నాడు, తప్పకుండా మనకు విజయం కలుగుతా ఉంటుంది. అందువల్ల పోరాడాలనే ఈ యొక్క పిలుపు ఇది క్రీస్తు సంఘాలన్నీ కూడా ఆలోచన చేసి మనకు ఒక్కసారి అప్పగింపబడినటువంటి ఈ బోధ విషయంలో మాత్రం మనము తొలగిపోకుండా, ప్రలోభాలకి లోబడకుండా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క ఏప్రాల్ క్రీస్తు సంఘ సువార్తికులు మరియు సంఘానికి, అదేవిధంగా ఈ వేదిక, ఈ ఫోరం అందరికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికి వందనాలు తెలియజేస్తాను.